టమాటాలు, చింత చిగురు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎండు చేపలు, కొత్తిమీర. ఇవి ఈరోజు మనం చేయబోయే కూరకి సరిపడిన పదార్థములు. చింత చిగురు ఎండు చేపల కూర. ఈరోజు ఎండు చేపలు చింత చిగురు కూరని మనం చేయబోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే నేను మీకు చింత చిగురు ఎండు చేపల కూరని అయితే ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ సంవత్సరం ఫస్ట్ ఈ నెలలో జనవరిలో నేను ఒక ఈ వీడియోని మీకు చూపిస్తున్నాను. ముందుగా కడాయి తీసుకుని అందులో నూనె అయితే మనం కొద్దిగా ఎక్కువే పోసుకొని తగినంత పోసుకోవాలి. తర్వాత ఎండు చేపల్ని కాస్త వేడి నీళ్ళలో నానబెట్టి శుభ్రంగా కడిగేసుకొని మనం వేయించుకోవాలి. ఈ మాదిరిగా చక్కగా వేయించుకున్న తర్వాత ఇవి బాగా వేగాలి నూనెలో. తర్వాత చింత చిగురులో మనం ఉల్లిపాయలు వేసినప్పుడు దాంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఇవి తర్వాత ఉడుకుతాయి. ఫస్ట్ అయితే మనం వాసన లేకుండా కూర ఉండాలంటే ఇలా వేడి నీళ్ళలో శుభ్రం కడుక్కొని ఇలా నూనెలో ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయల్లో, చింత చిగురులో, టమాటాల్లో అది ఉడికిపోయిద్ది అనమాట ఎండు చేపలు. ఇప్పుడు మనం చక్కగా ఈ ఉల్లిపాయలు అనేది వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు పెద్ద సైజువి రెండు తీసుకొని సన్నగా కట్ చేసుకొని నాలుగైదు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి మనకి చింత చిగురు వేసినప్పుడు టేస్ట్ రావాలంటే పచ్చిమిర్చి అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. నేనైతే కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిచ్చంటే ఉల్లిపాయలు బాగా మగ్గకూడదు, టేస్ట్ రాదు. కొద్ది కచ్చా పచ్చిగానే ఉండాలి చింత చిగురు రెండు చేపలు, అంటే పంట కింద పడితే టేస్ట్ రావాలన్నమాట. తర్వాత ఒక అర స్పూను పసుపు వేసుకున్నాను, ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాం. తర్వాత చివరిలో చూసుకొని చాలా పోతే కొద్దిగా వేసుకుందాం. ఇట్లా పసుపు ఉప్పు వేసి కొద్దిసేపు ఈ ఉల్లిపాయల్లో ఈ ఎండు చేపలను అయితే ఉడకనిద్దాం. ఇలా ఉడికిన ఎండు చేపల్లో మనం కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఫ్రాగ్రెన్స్ అనేది చేపలకు బట్టి కూర అనేది చాలా టేస్ట్గా వచ్చింది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు పెద్ద సైజు అయితే రెండు, చిన్న అయితే మూడు టమాటాలను కట్ చేసుకొని వేసుకొని ఇట్లా కాసేపు కదుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎందుకంటే టమాటాలు కొద్దిగా మగ్గితేనే ఈ కూరలో రుచిగా ఉంటాయి. ఇప్పుడైతే మనకి టమాటాలు అయితే మగ్గిపోయినాయి. దీన్ని ఒక్కసారి అనేది కదుపుకొని తర్వాత మనమైతే అందులో చింతచిగురు అనేది పెట్టుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చించిగురుని అయితే అంటే మనం ఈ చిల్లులు గిన్నెలో వేసి వడగట్టాలి. వడగడితేనే మనకి ఈ చిగురు అనేది మనకి బాగుంటుంది అనమాట. అంటే నీరంతా అలా పోయి బాగుంటుంది, లేకపోతే నీళ్ళు నీళ్ళుగా అయిపోద్ది కూర. తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే చించిగురు అనేది ఇలా మగ్గిపోయిద్ది. చూడండి ఫ్రెండ్స్ ఎలా మగ్గిందో, మెత్తగా మగ్గిపోయిద్ది. అంటే ఈ చేపలకి ఈ చిగురు పులుపు అనేది పట్టాలి. అందుకని మనం మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని సన్నటి సెగ మీద మగ్గించుకోవాలి. అలా మగ్గించుకుంటేనే కూర చాలా టేస్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం సంబార కారం తగినంత వేసుకోవాలి. చించిగురు ఎండు చేపల్లో కాస్త ఎక్కువగానే కారం వేసుకోవాలి, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి. పచ్చిమిర్చి ఎక్కువ వేయాలి, కారం కూడా వేసుకోవాలి. ఎంత కారం వేసినా మనకు మంట అనిపించదు అనమాట. నేనైతే సాంబార్ కారం ఒక రెండు స్పూన్లు వేసాను. తర్వాత కొద్ది కొత్తిమీర వేసాను. వేసి ఒకసారి ఇట్లా మొత్తం కలిగి పెట్టుకొని చూడండి నూనె పైకి వచ్చేలాగా. ఇంకా మనం వాటర్ అనేది దీంట్లో పొయ్యక్కర్లేదు, ఎందుకంటే మూత పెట్టి మగ్గించుకుంటాం కాబట్టి టమాటాల్లో పచ్చిమిర్చి తర్వాత ఉల్లిపాయల్లో వాటర్ అనేది వస్తుంది కాబట్టి ఈ వాటర్తోనే కూర అనేది ఉడికిపోయింది. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నంలో వేసుకోవాలంటే వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది, చల్లటి అన్నంలో కూడా బాగానే ఉంటుంది. మనకి చింత చిగురు ఎండు చేపల కూర అనేది రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చింత చిగురు అది వంద రూపాయలు అనమాట, అంటే కాస్ట్గానే ఉంది చింత చిగురు. ఒక నూట యాభై గ్రాములు అలా ఉంటుంది ఆ చింత చిగురు. అది తెచ్చుకొని వండుకున్నాం. Please share, like, subscribe my channel.
ఈ కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, మన ఇంట్లో ఉండే పదార్థాలతో చాలా బాగుంటుంది. Thank you friends, thank you all, thank you.